Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసండి, నాకెంతో ఇష్టమైన శ్రీ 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 పోలేరమ్మ జాతర అయితే చాలా గ్రాండ్గా అయితే జరిగిందండి. నేను ఆ జాతరకైతే వెళ్ళాను. అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అన్నది అయితే ఒకసారి చూసేయండి. మన naidupetaలో పోలేరమ్మ జాతరకి రాని వాళ్ళైతే ఈ వీడియో చూసి అయితే ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు అని అయితే నేను అనుకుంటున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దండి. నచ్చితే లాస్ట్లో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వెళ్ళడానికైతే అస్సలు దారి లేదండి. ఫస్ట్ అయితే ఫస్ట్ మేము ఇట్లా వెళ్తూ ఉన్నాము, అది అక్కడ దారి లేకపోయేసరికి నెక్స్ట్ అయితే ఇంకొక మొత్తం ఫోర్ సైడ్ నుంచి అయితే అయితే వెళ్ళడానికైతే ఉంది. మేము సెకండ్ వేరే దగ్గర నుంచి అయితే వెళ్ళడానికైతే వెళ్ళడానికి దారి ఉంటుందని అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మాలాగే చాలామంది అయితే వస్తూ ఉన్నారు వెళ్ళడానికి దారి ఉందని. వెళ్ళామండి, అస్సలు ఖాళీ లేదు, వెళ్ళడానికి ఖాళీ అయితే అస్సలు లేదండి. ఇక్కడైతే ఆమెని పోలేరమ్మని మట్టితో చేసి ఈ మందిరంలో అయితే పెడతారు, ఇక్కడ చేసి అయితే పెడతారంట. అసలు నాకు ఏమీ కనిపించలేదండి. లోపలైతే చాలా బాగుంది. నేనైతే లాస్ట్లో ఫొటోస్ అయితే తీసాను, ఫొటోస్ అస్సలు మిస్ అవ్వద్దు. డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా డీజే బాక్సులతో అయితే అల్లాడిచ్చేసారండి. ఇది నెక్స్ట్ మళ్ళీ అక్కడ నుంచి ఇటువైపుకి అయితే నేను వచ్చేసాను. ఇంకా ఇక్కడైతే అన్నం ఉంది కదా, అక్కడైతే పొట్టేళ్ళని అయితే బలిచ్చారన్నమాట. నెక్స్ట్ ఇదేనండి, నేను బ్యాక్ సైడ్ నుంచి ఇందాక చూపించాను కదా, అక్కడైతే దేవుణ్ణి అయితే పెట్టారంట. ఫైనల్లీ పోలేరమ్మ తల్లిని అయితే దర్శించుకొని బయటకైతే వచ్చేసాము. తల్లి అయితే వెండితో అలంకరించబడి ఉందండి. ఓకేనండి, బాయ్.